tirumala కు వెళ్లే భక్తులు ఈ నాలుగు ముఖ్యమైన విషయాలు తప్పకుండా పాటించాలి.
మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే,
మొదటగా కొత్తగా పెళ్లైన దంపతులు ఆరు నెలల పాటు tirumala కు వెళ్ళకూడదు. వెళ్ళినా పవిత్రంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి కూడా పద్మావతి అమ్మవారితో వివాహమైన తర్వాత ఆరు నెలల అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఉండి ఆ తర్వాతే తిరుమల కొండపైకి వచ్చారని వెంకటాచల మహత్యంలో చెప్పబడింది. రెండవది, వెంకటేశ్వర స్వామిని దర్శించే ముందు వరాహ స్వామిని దర్శించాలి. ఎందుకంటే స్వామి tirumala లో నివసించేందుకు వరాహ స్వామికి అనుమతి తీసుకొని మొదటి పూజ, మొదటి నైవేద్యం, మొదటి దర్శనం మీకే ఇస్తాను అని ప్రమాణం చేశారు. మూడవది, చెప్పులు వేసుకుని తిరుమల కొండపై నడవకూడదు. ఎందుకంటే తిరుమల కొండ శాలిగ్రామ శిలలతో తయారైంది. ఇవి విష్ణు స్వరూపంగా భావించబడతాయి. నాలుగవది, ఆలయంలో స్వామి వారికి అలంకరించిన పూలను భక్తులు తామే వేసుకోవడం తప్పు. ప్రతిరోజు రాత్రి బ్రహ్మదేవుడు ఇతర దేవతలతో కలిసి స్వామి వారికి అభిషేకం చేస్తారు. ఆ నీటిని తీర్థంగా భక్తులకు ఇస్తారు. కాబట్టి ఆ తీర్థాన్ని తప్పకుండా త్రాగాలి. ఈ నాలుగు తప్పులు చేయకుండా భక్తితో స్వామి వారిని దర్శించండి అంటూ గట్టిగా పలకండి. గోవింద గోవింద.